Audio Jungle. Audio Jungle.
కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నింది. మా తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా ఎక్కడ వైఎస్ఆర్సీపీ జెడ్పీ చైర్మన్లు కానీ, అలాగే మున్సిపల్ కార్పొరేటర్లు కానీ, మేయర్ కానీ వాళ్ళ ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అట్లా పెట్టడం జరిగింది. ఇక్కడ గతంలో కిందట జెడ్పీ సర్వసభ సమావేశం జరిగిన రోజు మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కానీ అలాగే ఇంకా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం అనే కలలో ఉన్నారు. వచ్చి దాదాపు తొమ్మిది నెలలైనా కానీ కనీసం మా ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి ప్రోటోకాల్ కనీసం ఫోటోలు కానీ ఎక్కడికైనా పెట్టించిన దాఖలాలు లేవు. ఈరోజు నేను ఎంఎస్ రాజు గారు అలాగే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారితో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో తీపిచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులది ఫోటో పెట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను. ఖచ్చితంగా గవర్నమెంట్ పరంగా ఏవైతే చర్యలు ఉన్నాయో ఖచ్చితంగా చర్యలు తీపి తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రోటోకాల్ అందరూ పాటించాల్సిందే. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఖచ్చితంగా ప్రోటోకాల్ పా పాటించాల్సిందే. ముఖ్యమంత్రి వర్యులది అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులది ఖచ్చితంగా ప్రోటోకాల్ ఉంది. అయినా పాటించాల్సి అలా పాటించే శాఖపరమైన
ఎక్కడ రిపేర్ లేకుండా అన్ని సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. వన్ పీసీపీఎన్డిపి కింద మనము స్కాన్ సెంటర్స్ని వెరిఫై చేస్తున్నాము. ఈ ప్రభుత్వము పీసీపీఎన్ సెంటర్స్ వచ్చి పద్దెనిమిది ఉన్నాయి మన సత్యసాయి జిల్లాలో, అలాగే ప్రైవేట్ కింద తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ ప్రతి స్కాన్ సెంటర్లోనూ డీవియేషన్స్ ఎక్కడా లేవు. ఉన్న వాళ్ళతో కూడా.
ఆరోగ్య శాఖ మంత్రులు గారు కానీ దీని మీద చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా హాస్పిటల్ గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఒక గాడిలో అయితే వచ్చింది. గత ప్రభుత్వంలో ఈ ఈ పద్ధతులు డాక్టర్లు లేక లేకపోతే మందులు లేక ఇబ్బంది పడేది. కానీ లాస్ట్ ఐదారు నెలల నుంచి నేను క్లోజ్ ఫాలోఅప్లో ఉన్నాను. ఎక్కడ ఏ పేషెంట్కి ఒక టాబ్లెట్ కానీ తక్కువ కాకుండా చూస్తున్నారు. అలాగే ప్రతి పేషెంట్ని చెక్ చేసే పంపిస్తున్నారు. దాదాపు ఐదు వందల అరవై బెడెడ్ హాస్పిటల్ ఉంటే మీరు ఎప్పుడు వెళ్ళి చెక్ చేసుకోండి, పన్నెండు వందల మంది వరకు పేషెంట్ ఉంటారు హాస్పిటల్లో. అలాగే ఓపీ కానీ డైలీ రెండు వేలు తక్కువ కాకుండా చూస్తున్నారు. మనం ఇదే కాకుండా మల్టీ స్పెషాలిటీలో కానీ ఓపీ స్టార్ట్ చేశారు. అక్కడ కానీ ఇంకా మిగతా డాక్టర్లు కానీ త్వరలోనే రిక్రూట్మెంట్ జరుగుతుంది. అది కానీ రెగ్యులర్ ఓపీ కింద తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తాము.